హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Laxman talks. అనగనగా ఓ అడవి, అడవిలో చాలా రకాల జంతువులు ఉండేవి. అయితే ఆ అడవిలో ఉన్న ఒకే ఒక్క సరస్సు వాగు, అక్కడికే వచ్చి అన్ని జంతువులు నీళ్లు తాగేవి. ఆ విధంగా ఒక రోజు అన్ని రకాల జంతువులు ఆ వాగు దగ్గరికి వచ్చి నీళ్లు తాగుతున్నాయి. అప్పుడు అక్కడే ఒక చెట్టు పైన ఉన్న కోతి అడిగి వచ్చి అన్ని జంతువులతోని ఇక్కడ సరస్సు ఎరుపు రంగులో ఉంది, నీళ్లు కూడా ఎరుపు రంగులోనే ఉన్నాయని కోతి అన్ని జంతువులతో అంటుంది. అప్పుడు ఆ జంతువులన్నీ అవును కోతి అవును అని ఆ కోతికి సమాధానం అయితే ఇస్తాయి. అవును కోతి, ఇక్కడ ఉన్న చెరువు మొత్తం సరస్సు ఎరుపు రంగులోనే ఉంది అని అంటారు. అనేసి అనడంతో అప్పుడు కోతి చాలా సంబరపడి నేను చెప్పిందే నిజం, నేను చెప్పిందే రైట్ అని విర్రవీగుతూ ఉంటుంది. పక్కనే ఉన్న ఒక పులి చూసి ఈ విషయాన్నంతా గమనించి కోతి దగ్గరికి వచ్చి నువ్వు చెప్తున్నది అంతా అబద్ధం, ఇక్కడ ఎరుపు రంగులో లేదు, నీలి రంగులో ప్రవహిస్తుంది ఈ సరస్సు, నీలి రంగులోనే కనిపిస్తుంది, నీళ్లు తెల్లగా ఉన్నాయి, సరస్సు మాత్రం నీలి రంగులో కనిపిస్తుందని అంటుంది. అప్పుడు కోతితోని ఇలా గొడవకు దిగుతుంది పులి. ఆ విధంగా కోతి పులి మధ్య చిన్న చిన్నగా మాటలు పెరిగి పెద్ద గొడవకు దారితీస్తుంది. జంతువులన్నీ కలిసి పులి కోతి ఇవన్నీ కలిసి అడవి రాజు అయిన సింహం దగ్గరికి వెళ్తాయి. సింహం దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్నంతా చెప్తాయి. ఆ సరస్సు ఎరుపు రంగులో ఉందని అంటుంది కోతి, నేను మాత్రం నీలి రంగులోనే కనిపిస్తుందని అన్నానని పులి సింహంతో అంటుంది. అప్పుడు సింహం, కోతి చెప్పిందే నిజం, ఆ కాలువ సరస్సు ఎరుపు రంగులోనే ఉంది, నువ్వు నీలి రంగులో ఉందని అబద్ధం చెప్పావు, అందుకే నీకు ఒక నెల రోజుల పాటు ఏ జంతువులతో మాట్లాడకుండా శిక్ష విధిస్తున్నాను, ఒక నెల రోజుల పాటు ఎవరితో నువ్వు మాట్లాడొద్దని శిక్ష వేస్తుంది. దానితో కోతి సంతోషించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అన్ని జంతువులు కూడా వెళ్ళిపోతాయి. అప్పుడు పులి సింహాన్ని అడుగుతుంది, రాజా ఇది ఎక్కడి న్యాయం, అక్కడ ఉన్నది ఎరుపు రంగులో లేదు కదా సరస్సు, నీలి రంగులోనే కనిపిస్తుంది కదా అని. అప్పుడు సింహం, ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు, మూర్ఖుడైన ఆ కోతికి తెలియదు కదా, అందుకే నీకు ఈ శిక్ష వేశాను. అది ఒక చిన్న జీవి, మూర్ఖపు జీవి, అలాంటి జీవితోని నువ్వు వాదన పెట్టుకొని గొడవ పెట్టుకున్నందుకు నువ్వు కూడా మూర్ఖుడివే, అందుకే నీకు శిక్ష వేశాను అంటుంది. చాలా మంది కూడా అనవసరమైన విషయాల గురించి మూర్ఖంగా ఆలోచిస్తూ వాదిస్తూ ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటారు. అందుకే అనవసరమైన విషయాల గురించి ఆర్గ్యుమెంట్ లేకుండా మూర్ఖులతోని వాదించకుండా మన సమయాన్ని కాలాన్ని వృధా చేసుకోవద్దు. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.